చిత్తూరు నుండి కాణిపాకం వెళ్లే ప్రధాన రహదారి అయిన పట్రాంపల్లి మీదనే వెళుతుంది. చిత్తూరు నుండి కాణిపాకం, అరగొండ స్వామివారి దర్శనాలకు వెళ్లాలన్నా, అరగొండ అపోలో ఆసుపత్రికి వెళ్లాలన్నా, మాధవరం, ఐరాల ఇలాంటి ఊరికి వెళ్లాలన్నా ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, వినాయక స్వామి భక్తులు ఎవరు వెళ్లాలన్నా ఈ ప్రధాన రహదారి వైపే వెళ్ళాలి. అటువంటి రోడ్డు మార్గం ఈ మధ్య కురిసిన భారీ వర్షాలకు రోడ్డు మొత్తం దెబ్బతింది. రెండు రోజుల క్రితం ద్విచక్ర వాహనంపై వెళుతున్న ఒక కుటుంబం రోడ్డుపై పడిపోవడం జరిగింది. సమయానికి వాహన సంచారం లేనందున పెద్ద ప్రమాదం తప్పింది.